భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. జై. భారత్ సురక్ష సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మరి మన నరేంద్ర మోడీ గారు, అమిత్ షా, మిగతా మన యొక్క దేశ భద్రత గురించి వాళ్ళు మన ప్రపంచంలోనే ముందు వరుసలో నిలబెట్టినారు. మరి తద్వారా ఈ దేశంలో మన పొరుగునున్నటువంటి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ మొదలైనటువంటి యొక్క దేశాల నుండి మరి ఆ దేశంలో నివసించలేక, తినడానికి తిండి లేక, వాళ్ళకు ఎలాంటి భద్రత లేక ఉన్నటువంటి ఎంతో మంది, లక్షలాది మంది ప్రజలు హిందూ ముస్లిం యేతరులు ఉన్నారు. కాబట్టి మరి వాళ్ళకు భారతదేశమే శరణార్థంగా ఉంటది. భారతదేశంలోనైతే మేము జీవించగలుగుతాం. భారతదేశం అన్ని విధాలా మమ్మల్ని ఆదుకుంటది. భారతదేశం అంటేనే అన్నపూర్ణ అనే ఒక ఉద్దేశంతో లక్షలాది మంది మరి ఆ రోజు ఆ దేశాల నుంచి వచ్చి మన దేశం నుంచి చొరబడి శరణార్థులుగా ఉండిపోయి మరి ఇక్కడ అనేక రకాలుగా వారు జీవనం సాగిస్తున్నారు. మరి అటువంటి వారికి 2014 డిసెంబర్ 31 కంటే ముందు మరి ఒక చట్టం ఉంది కాబట్టి రాజ్యాంగం ప్రకారం మన దేశంలో నివసిస్తున్నటువంటి మన పౌరులతో సమానంగా ఆ రోజు వాళ్ళు శరణార్థులుగా మన దేశంకు వచ్చినారు. కాబట్టి మరి నరేంద్ర మోడీ గారు వాళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని మానవీయ కోణంలో ఆలోచించి వాళ్ళకు కూడా రాజ్యాంగం ప్రసాదించినటువంటి యొక్క హక్కులను ప్రసాదించి CAA అన్నటువంటి దాని ప్రకారం ఒక రాజ్యాంగం యొక్క పౌరసత్వం యొక్క అమెండ్మెంట్ చేసి మరి వాళ్ళకు కూడా ఈ రోజు మనతో పాటు సమాన అవకాశాలు కల్పించి ఈ దేశంలో వాళ్ళని కూడా మనతో పాటు సమానత్వంగా వాళ్ళను చేయడానికి మరి నిర్ణయం తీసుకుంది, సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఇక ప్రపంచ దేశంలోనే మోడీ గారు ఇప్పటికే నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఈ యొక్క మానవత్వంతో తీసుకున్నటువంటి సాహసోపేతమైన నిర్ణయాన్ని దేశ ప్రజలు అందరూ కూడా అర్హంగా గుర్తిస్తున్నారు, హర్షం వెలిబుచ్చుతున్నారు. కావున భారత్ సురక్ష సమితి తరఫున మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.